దక్షిణాయనంలో మరణించినప్పటికీ జ్ఞాని బ్రహ్మలోకానికే పోతాడు. ఇందులో ఏ రకమైన అనుమానం కూడా లేదు. మనం చాలా చాలాసార్లు మనం మన వాళ్ళు చెప్తూ ఉంటారు చూడండి, ఉత్తరాయణంలో చచ్చిపోతే ఉరేసు, ఉత్తరాయణంలో సామాన్యంగా కాదు ఉరేసు చచ్చినా సరే వాళ్ళకి స్వర్గానికే పోతారు, వాళ్ళు వైకుంఠానికే పోతారు అని చెప్తూ ఉంటారు. ఉత్తరాయణంలో ఉరేసు చచ్చినా వైకుంఠానికే పోతారు. లేదు ముక్కోటి ఏకాదశి నాడు మరణించినట్లయితే ప్రత్యక్షంగా వాళ్ళు ఆ వైకుంఠానికి వెళ్ళిపోతారు, ఉత్తర ద్వారం కూడా వైకుంఠానికి వెళ్ళిపోతారు అని చెప్తూ ఉంటారు. అలాగే దక్షిణాయనంలో కనుక మరణించినట్లయితే అమావాస్య నాడు దక్షిణాయనము ఇట్లాంటివి ఏమైనా కనుక మరణించినట్లయితే అతను పాపపు లోకాలకి పోతాడు అనేటువంటి ఒక మాట కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ నిజమేనా? కాదు. ఇవన్నీ పుక్కిటి పురాణాలు, మనం ఏదో చెప్పుకునేటటువంటి మాటలు. ఏమిటి అంటే ఇక్కడ ఇప్పుడు మనం చిన్న ఉదాహరణ చూడండి. భీష్ముడు యుద్ధం అయిపోయిన తర్వాత కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగాడు. భీష్మ ఏకాదశి జనవరిలో వస్తుంది, సంక్రాంతి వెళ్ళిన తర్వాత వస్తుంది, ఉత్తరాయణంలో వస్తుంది. ఉత్తరాయణంలో ఎందుకు ఆగాడు అంటే మన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఉత్తరాయణంలో చస్తే ఆయన స్వర్గానికి పోతాడు కాబట్టి ఉత్తరాయణం వచ్చేదాకా ఆగాడు అని. కాదు, అందుకు కాదు ఆగింది. భీష్ముడు ఉత్తరాయణ ఆయనకి స్వచ్ఛంద మరణం ఉంది, అయినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఎందుకు ఆగాడు అంటే తండ్రికి ఒక మాట ఇచ్చాడు, తన తల్లికి మాట ఇచ్చాడు. ఏమిచ్చాడు మాట? హస్తినాపురం యొక్క సింహాసనం సుస్థిరం అయ్యేదాకా తాను జీవించే ఉంటాను అని మాట ఇచ్చాడు. ఇప్పుడు యుద్ధం అయిపోయింది, ధర్మరాజుకి పట్టాభిషేకం జరిగింది, హస్తినాపురం సింహాసనం సుస్థిరమైంది అనే మాట విన్న తరువాత అప్పుడు తాను ఈ లోకం నుంచి ప్రయాణం వెళ్ళిపోయాడు. అది జరిగింది. అలాగే ఇక్కడ దక్షిణాయనంలో చచ్చిపోయినటువంటి యోగీశ్వరుడు పాపలోకాలకి పోతాడు, ఉత్తరాయణంలో చచ్చిపోయినటువంటి పుణ్యాత్ముడు ఆయన స్వర్గలోకానికి లేకపోతే వైకుంఠానికి పెడతాడు. ఇవన్నీ పుక్కిటి పురాణాలు. దక్షిణాయనంలో మరణించినప్పటికీ యోగీశ్వరుడైనటువంటి వాడు బ్రహ్మలోకానికే పోతాడు. ఐఏఎస్ పాస్ అయినటువంటి వాడికి ఆంధ్రాలో అపాయింట్మెంట్ ఇచ్చినా అస్సాంలో అపాయింట్మెంట్ ఇచ్చినా ఆయన కలెక్టర్గానే అపాయింట్మెంట్ అపాయింట్ అవుతాడు.
కలెక్టర్ పోస్టులోనే నియమించబడతాడు. అంతే తప్పించి ఆయన ఏమీ అంతకన్నా తక్కువ స్థాయిలో నియమించబడడు. ఆయనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ అది. అలాగే ఇక్కడ కూడా యోగీశ్వరుడు తన యొక్క అర్హతని బట్టి, తన యొక్క అర్హత ఏమిటి అంటే బ్రహ్మలోకం పొందటం. కాబట్టి ఆ బ్రహ్మలోకమే పొందుతాడు. ఏ సమయంలో మరణించినప్పటికీ, ఆదివారం, అమావాస్య ఎప్పుడు మరణించినప్పటికీ కూడా. మన వాళ్ళు చెప్తూ ఉంటారు సామాన్యంగా, అన్నీ తెలిసినటువంటి వాడు అమావాస్య నాడు పోతే, ఏమీ తెలియనటువంటి వాడు ఏకాదశి నాడు పోయాడండి అంటారు. అంటే ఏకాదశి అనేది ఒక పుణ్యమైనటువంటి రోజు, పుణ్యతిథి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఏకాదశి రోజున మరణించినటువంటి వాడు పుణ్యలోకాలకు పోతాడు అని మన ఒక నమ్మకం, అంతగాని నేను లేదు. అది నిజం కాదు, అది నిజం కాదు, మనం చెప్పుకోవడానికే పనికొస్తుంది అంతే అది. అలాగే అమావాస్య రోజున పోయినటువంటి వాడు పాప పాపపు లోకాలకు పోతాడు, అది జరగదు. ఆయన చేసినటువంటి కర్మల్ని బట్టి ఒకవేళ ఇలాగే జరిగేట్లయితే ముక్కోటి ఏకాదశి నాడు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. స్వర్గలోకానికి పోతాం, మరుజన్మ ఉండదు అనేటటువంటి దీంతో. అలా ఏం కాదు. ఎవరు చేసినటువంటి కర్మని అనుసరించి వాళ్ళు లోక ఉత్తర లోకాలు పొందటం అనేది జరుగుతుంది. పుణ్యలోకాల పాపలోకాల అనేది వాళ్ళు నిర్ణయిస్తారు, భగవంతుడు నిర్ణయిస్తాడు. కాబట్టి ఇక్కడ జ్ఞాని అయినటువంటి వాడు ఆయన ఎప్పుడు పోయినా, అమావాస్య నాడు పోయినా సరే, ఆదివారం నాడు పోయినా సరే, అమావాస్య ఆదివారం లేదా అమావాస్య మంగళవారం, దక్షిణాయనం, ఇలాంటి ఏ తిథిన పోయినా, శూన్యమాసంలో పోయినా, ఎప్పుడు మరణించినప్పటికీ అది ఇక్కడ మనం గుర్తించాల్సింది. ఆయన బ్రహ్మలోకానికే పోతాడు తప్పించి ఇంకా ఎక్కడికి పోడు, పాపలోకాలకి అస్సలు పోడు. కాబట్టి జ్ఞాని అయినటువంటి వాడు దక్షిణాయనంలో మరణించినప్పటికీ బ్రహ్మలోకానికే చేరతాడు.